మా చిన్నాయన చేతితోని చెట్లు మంచిగా పెరుగుతాయి, అందుకే మా చిన్నోనితో పెట్టిపిస్తున్నా. ఇంతవరకు మా ఇంట్లో సీతాఫల చెట్టు లేదని సీతాఫల చెట్టు పెట్టాలని నిన్న మా అక్కోళ్ళ ఇంటికి పోయినాం. సీతాఫల చెట్టు ఇదేమో పారిజాతం చెట్టు. ఇది మాకు ఇప్పుడే సీతాఫలాలు బయట చూస్తున్నాకనే మాకు సీతాఫల చెట్టు అరే ఇంట్లో లేదు కదా అని మాకు కూడా అనిపించింది. అందుకే సీతాఫల చెట్టు పెట్టుకుంటున్నాం ఇంట్లో. ఓ ఇంతకుముందు పెడితే ఇప్పటికీ ఎన్ని కాయలు కాస్తున్నావు మరి. చెట్టు చుట్టూ మంచిగా ఇట్లా పాదులాగా చేసుకుంటే మంచిగా నీళ్లు నిలబడతాయి, చెట్టు మంచిగా పెద్దగా అవుతుంది. నీళ్ళు ఎంత నీళ్ళు మంచిగా నిలబడితే అంత మంచిగా అవుతుంది చెట్టు. ఇది పారిజాత చెట్టు. పారిజాత చెట్టు ఈ పూలు దేవునికి పూజకు పనికొస్తాయి అన్నమాట. అందుకే ఈ చెట్టు పెడుతున్నాం.